శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ప్రజా సంక్షేమమా ప్రజా సంక్షోభమా అంటే సూక్తులు మాత్రమే మనం చెప్పటం కాదు, హితము పలకటమే మాత్రమే కాదు. Naarumanchi నోట ఓ మంచి మాటలు వాస్తవాలను కూడా మనం తప్పనిసరిగా తెలియజేసుకోవాలి. ఈ రోజున ప్రపంచం ఎలా ఉంది, ఎక్కడికి వెళ్తుంది ఈ ప్రజాస్వామ్యం, హిమశైల శిఖరం పైక పాతాళ కుహరంలోక, ఇంకా పాతాళ కుహరం దాటి కిందకి వెళ్ళిపోతుంది. అందుకు చక్కని ఉదాహరణగా ప్రత్యక్షంగా నా కళ్ళ ముందు జరిగిన వాస్తవాన్ని నేను తె తెలియజేస్తున్నానండి. నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, నేను ఒక వాస్తవ్యుణ్ణి, నేను ఒక భారతీయుణ్ణి, నేను ఒక పౌరుణ్ణి. ప్రభుత్వం నుంచి నేను పొందాల్సినటువంటి లాభాలు ఏమైనా ఉంటే వాటి కోసం పాకులాడతాను. ఒక లబ్ధిదారుడిగా నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ ఉంటాను. మరి నిజంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఏంటో తెలియదు, చైతన్యం చచ్చుబడిపోయింది అనుకున్నా. రాజకీయాలు చచ్చుబడిపోయినాయి, ఎవరికి వాళ్ళే స్తబ్దత, ఎవరికి వాళ్ళే నిర్లిప్తత, ఎవరికి వాళ్ళే నిర్వేదన, ఎవరికి వాళ్ళే నిశ్శబ్దం. అలాంటి సమయంలో నేను రామకృష్ణాపురంలో ఉంటానండి, రామకృష్ణాపురం వాస్తవ్యుణ్ణి. అలాంటి సమయంలో ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక కలకలం మొదలైంది, ఒక సంతోషం వెల్లివిరిసింది. అట్లాగే మా ఇంటి పక్కన మా అమ్మగారు ఉన్నారు, ఆవిడకి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, మా ఇంటి ఓనర్ ఆవిడ. ఆవిడ అన్నారు, నాన్న ఎక్కడో రేషన్ కార్డుల పంపిణీ అని వేశారు నాన్న, రేషన్ కార్డు మరి నా ఇంటికి వచ్చారు, అడిగారు, ఎంక్వైరీ చేశారు మా అమ్మగారు అని అన్నీ రాసుకున్నారు నాన్న, కొంచెం ఎక్కడో కనుక్కుంటే నన్ను తీసుకెళ్తావా అని అడిగింది. సరే ఇంటి ఓనర్ కాదు కదా అని, ఇంటి ఓనర్ గారు కదా అని ఆలోచించి నేను వాళ్ళని వీళ్ళని ఎంక్వైరీ చేస్తే సరే చెప్పారు, ఎక్కడో బాలాపూర్లో సంబరాలు జరుగుతున్నాయి, రేషన్ కార్డులు ఇస్తున్నారు అని చెప్పి. నేను మా అమ్మగారికి చెప్పే, అమ్మ చాలా దూరం, అమ్మ ఎంత దూరమైనా వెళ్తాను అన్న. ఇదివరకు రేషన్ కార్డు, రేషన్ బియ్యం, అలాగే రేషన్ వస్తువులు అంటే నిజంగానే చులకన భావంతో ఉండేవాడిని నేనైతే. ఈ మధ్యకాలంలో మరి నేను ఏ పార్టీ అభిమాని కాదు, నా పార్టీ ఏంటో, నేను అభిమానించే పార్టీ ఏంటో గుప్తంగా మనసులోనే ఉంచుకుంటాను. ఆ పార్టీకే తరతరాలుగా మా ఇంట్లో వాళ్ళు ఓట్లు వేస్తూ వస్తున్నారు, అది అనువంశికంగా వస్తుంది. అట్లాగే ఆ ఏరియా కనుక్కున్న బాలాపూర్లో అమ్మ చాలా దూరం, వస్తారా? వస్తానా, నన్ను తీసుకెళ్తావా అంది. సరేనని అంటే ఇదంతా కూడా నిన్న సోమవారం నాడు జరిగిన సంఘటన అండి, మంగళవారం నాడు. సరే సంబరంగా నేను వెళ్ళేటప్పటికీ ఆ దారులన్నీ మనకి చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న దారులన్నీ కూడా బాలాపూర్ వైపుకి పరుగులు ఎడుతున్నాయి. సైకిళ్ళ మీద వెళ్ళేవాళ్ళు సైకిళ్ళు, ఆటోల్లో వెళ్ళేవాళ్ళు ఆటోలు, కారులు కార్లు, ఎంత ముసలాళ్ళు, అలాగే పసిపిల్లల్ని ఎత్తుకున్న తల్లులు. ఏంటిదంతా అనుకుంటే, ఏం లేదయ్యా, ఈ మధ్య రేషన్ కార్డులో వచ్చే బియ్యం చల్ల చక్కగా సన్నటి బియ్యం వస్తున్నాయి, మంచి బియ్యం వస్తున్నాయి. బయట ఎంతో మనం కేజీ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కుండే బియ్యం సాధారణంగా వస్తుందంటే ఎవరికైనా ఇష్టమే కదా. ఇక్కడ ఆశ్చర్యం ఏంటోనండి, ఒక విషయం చెప్పనా, కారులో వచ్చి వైట్ రేషన్ కార్డుకు వచ్చిన వాళ్ళు ఉన్నారండి కార్లలో. వాళ్ళు ఇదే చెప్తున్నారు, రేషన్ బియ్యం అండి బాగుంటుంది, మేమేదో అనుకున్నాం పని మనుషులు తింటారు అనుకున్నాం, కానీ ఇంకా ఇక్కడ బెనిఫిట్లు ఉన్నాయి, ఆరోగ్య బీమా పథకం సౌకర్యాలు ఐదు లక్షల పైన అవి చాలా ఉన్నాయి. ఏదో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా మనకు ఒకటి, ఏ ప్రభుత్వం కల్పించినా అది ప్రజాదరణ పొందుతుంది, శాశ్వతంగా కొంతకాలం ఉంటుంది. ప్రజాదరణ పొందే పథకాలు, ప్రజాదరణ పొందే కార్యక్రమాలు చేపట్టే ప్రభుత్వానికి తప్పనిసరిగా మనం ప్రజలను గౌరవించాలి, ఓటు వేసి గెలిపించిన మనం అభిమానించాలి, వాళ్ళు చేసే పనులకు ప్రోత్సహించాలి అని చెప్పి చాలామంది కార్లలో వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళందరూ బడాబాబులంతా చెప్పారు నాకు. సరే మొత్తానికి మా అమ్మగారిని తీసుకొని వెళ్ళాను. వెళ్ళంగానే ఏసీ హాల్ అండి, అది చాలా బాగుంది. సరే లోపలికి వెళ్ళంగానే చాలామంది రిసీవ్ చేసుకున్నారు. అక్కడ డివిజన్స్ ఏవో పెట్టారు. అలాగే మల్లేశ్వరం డివిజన్ అని రాస్తే మా అమ్మమ్మగారిని తీసుకెళ్ళి మల్లేశ్వరం డివిజన్ కిందకు వస్తుందమ్మా అని. అక్కడికి ఎవరో వచ్చి మా అమ్మగారు బాగున్నారా అన్నాడు. మా అమ్మగారిని పలకరించగానే ఎవరు మా అమ్మగారు అంటే మా రేషన్ షాప్ వాడయ్యా అంది. వాడే చెప్పింది ఇక్కడ జరుగుతున్నాయని. సరే టకటక తీసుకొని టిక్కు పెట్టి అవి పెట్టి, మా అమ్మగారు మీకు మినిస్టర్ గారు రాగానే రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది, ప్రత్యేకంగా మీ గురించి చెప్పాను, సపరేట్గా తొక్కేసలాట లేకుండా తీసుకెళ్ళి ఇప్పిస్తానని. అది అంటే సరే మా అమ్మగారి గార్డియన్గా వచ్చానండి నేను అన్నాను. సరే ముందుగా ముందు వరుసలో కూర్చోబెడదామండి వెనకెందుకంటే, అవును నాయన నేను ముందే కూర్చుంటాను, కొంచెం కూర్చొని సభ చూస్తాను, చాలా నిండుతనంగా చాలా రంగురంగుల తోరణాలుగా ఉంది అని చెప్పి మా మామగారు నేను కూర్చోడం. సరే మంచినీళ్ళు తెచ్చిచ్చాడు రేషన్ షాప్ వాడు, తాగామండి. సరే కొంచెం లేట్ అయింది, కరెక్టే, మినిస్టర్స్ అనగానే కాస్త లేట్ అవుతుంది. ఎక్కడెక్కడో ప్రోగ్రామ్స్, ఇదే ప్రోగ్రాంలో ఇదే రేషన్ కార్డుల పంపిణీలు చాలా చోట్ల జరుగుతున్నాయంట. మినిస్టర్ గారు, తర్వాత వంది మాగదులు వాళ్ళందరూ వస్తారు కదండి. అలాగే మరి పాటలు పాడారు తెలంగాణకు సంబంధించి. మా మామగారు ఊగిపోయింది, మా మామగారు తెలంగాణ పాటలు అవి అవి ఇవి మొత్తం. సరే, ప్రభుత్వం చేసే పథకాలు ఏవో చెప్తున్నా ఆసక్తిగా ఈ లోపల పెద్ద పెట్టున ఏదో తెలియని శబ్ద కాలుష్యం. శబ్ద కాలుష్యం అంటే పెద్ద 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 శబ్దాలండి, అరుపులతో, భయంకరమైన అరుపులతో లోపలికి వస్తున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏమో తెలియదు. వాళ్ళ మధ్యలో ఒక వీరనారీమణిలాగా ఒక అమ్మాయి ఉంది. నేను అడిగాను, ఏంటన్నా ఏ గోవాలి ఎవరు అంటే, ఏం లేదమ్మా, ఇదివరకు మనకి ఏ మినిస్టర్గా చేశారు కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం, చేవెళ్ల చెల్లెమ్మ అని పేరు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చక్కగా ఆవిడ వాళ్ళ ఆయన కూడా కాంగ్రెస్ పార్టీని, ఆవిడేనమ్మా ఇందిరారెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి అంటారని చెప్పి. అట్లాగా ఏంటి ఆ అరుపులు నాకు తెలియట్లేదమ్మా, ఆవిడ అరుస్తూ అరుస్తున్నారు పెద్దగా అని చెప్పి అనుకున్నాం. నాన్న ఏమన్నా భయం వేస్తుంది నాన్న, మన మీదకి రాదు కదా. రారమ్మ, వాళ్ళు ఏదో ఉత్సాహంగా జై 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 అని అరుస్తున్నారు. సరే, ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఇంకొక ఊరేగింపు లాగా లోపలికి వస్తున్నారు, బీభత్సంగా అరుస్తున్నారు, బీభత్సంగా జై జై అని. ఇది ఎవరంటే మినిస్టర్ గారి తాలూకా. సరే, ప్రభుత్వం, మరి వంది మాగదులు, మినిస్టరు, హడావిడి అంతా ఉంటాయి. మరి కార్యకర్తలు వాళ్ళంతా వీరాభిమానులు ఆ నియోజక, ఎందుకంటే ఆ మల్లేశ్వరం నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఇప్పిస్తున్నప్పుడు వాళ్ళ గర్వంగా ఉంటుంది, ఒక పండగలాగా ఉంటుంది కదా. సరే, అందరూ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వచ్చారు, ఏంటో తెలియదు, గందరగోళ పరిస్థితి ఏర్పడిపోయి ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవటం, ఒకళ్ళనొకళ్ళు అరుచుకోవటం, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం. ఈ తోపుసలాటలో పాపం మా బామ్మగారి మీద ఒక భారీ కాయుడు పడిపోయాడు. ఆ పట్టం పట్టంతో అమ్మా అని అరి అరిచింది. ఏంటమ్మా అన్న, ఏంటో తెలియదు నాన్న, నడుముకి దెబ్బ తగిలింది, నొప్పిగా ఉంటుంది నాన్న నడుము అని చెప్పా. అప్పటికి అరుస్తున్నా, బాబు వెనక ముసలావిడు ఉందని అంటే అసలు పట్టించుకుంటేనేగా. పూనకాలు వచ్చినాయి ఒక్కొక్కళ్ళకి, పూనకాలు లోడింగ్, పూనకాలు లోడింగ్ అయిపోయినాయి. విపరీతంగా అరుస్తున్నారు, విపరీతంగా అరుస్తున్నారు. ఆ గందరగోళంలో వీళ్ళేం అరుస్తున్నారో తెలియదు, దీనికి ప్రతిగా అటు నుంచి ఇంకోళ్ళు అరుస్తున్నారు. అసలు ఇదేంటి ఈ వాతావరణం? నాన్న వెళ్ళిపోదా నాన్న, నా భయం వేస్తుంది, నన్ను మెల్లగా మోసుకొని వెళ్తావా, ఇక్కడ వీల్ చైర్లు అవి దొరకవు కదా, నాకేంటో కార్డు వద్దు పాడొద్దు, నా బొందొద్దు, ఈ ముసలిమండకి ఈ వయసులో కార్డు ఏంటి అని తిట్టుకుంది పాపం. కాదులేండి మా అమ్మగారు, పోలీసులు ఉన్నారు, వ్యవస్థ ఉంది, సద్దుమణుగుతుంది లేదండి అని అంటే, ఆవిడ పాపం అట్లాగా అని ఒకవైపు రేషన్ కార్డు తీసుకోవాలనే ఆశ, ఇంకోవైపు ప్రాణాలు నిలబెట్టుకోవాలనే ఆశతో బిలబిల్లాడిపోయింది. నాకు భయం వేసిందండి నిజంగా, తీసుకొచ్చానే మా అమ్మని ఏమవుతుంది. అరుస్తున్నారు, కుర్చీల మించి లేచి అరుస్తున్నారు, ఈ గందరగోళం సృష్టించబడుతుంది. మినిస్టర్లు వచ్చారు, అధికారులు వచ్చారు, పోలీసు దళం వచ్చింది, అందరూ వచ్చారు, నివ్వెరపోయి చూస్తున్నారు. ఆవిడ కంట్రోల్ చేయాలని చెప్పి ఆవిడ ఏదో మైక్ పుచ్చుకొని ఇంద్రారెడ్డి గారు కంట్రోల్లో ఉండండి, కంట్రోల్. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఆవిడ ఎందుకని ఆవిడ ఆవిడ తరఫున కార్యకర్తలు, ఆవిడ తరఫున మద్దతుదారులు పెద్దగా తిట్లు, బూతులు, అరుపులు, తొడలు కొట్టుకోవటాలు, మీదకి ఎగరేయటాలు, మీదకి రావటాలు, ఇవన్నీ అటువైపు నుంచి అలాగే అవుతుంది. ఇదే అక్కడేమో ప్రజా సంక్షేమం పంపిణీ, రేషన్ కార్డుల పంపిణీ అనేది ఒక మహోత్సవం. ప్రజలందరికీ సంబంధించి రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంటే ఏ పార్టీ అయినా సరే ఆనందపడాలి, ప్రజలకు అందుబాటులోకి వెళ్తున్నాయి, ప్రజలకు రేషన్ కార్డులు ఇస్తున్నారని సహకరించాల్సింది పోయి ఏమిటి వైపరీత్యం? కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పి ఈవిడికి లేదు అని మా మామ్మే అన్నది. ఆవిడికి లేదు, ఆవిడికి అనిపించట్లేదు నాకు, లేకపోతే ఇంత గొడవలు అవ్వవు కదా నాన్న అంది. సరే నిజమండి, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యానికి సంబంధించింది కాబట్టి నారుమంచినట్లు మనం ఉండాలి, చెప్పుకోవాలి. నేను ఒక పక్షపాతిని కాదు, నేను ఒక పార్టీకి చెందిన వాడిని కాదు, నేను ఒక పౌరుణ్ణి. నేను సేవకు వచ్చాను మా మామగారికి. ఇప్పుడు మా మామగారి కాలు విరిగితే లేకపోతే ఏదైనా అయితే ఎవడండి అక్కడ రక్షణ? అలాంటి వాళ్ళు బోల్డ్ మందిని చూశాను. పాప హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ మీదకి దాడి జరిగి వాళ్ళ మీద పడ్డారు తొక్కిసలాట్లు. అతనికి ఊపిరాడట్లే, బయటికి తీసుకొచ్చారు, నొక్కారు, ఏదో రకరకాల అంబులెన్స్ ఫోన్లు చాలామంది జరిగింది. అసలు మహిళలు పసిపిల్లలైతే కుక్క తిప్పి కుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నారా ఆ అరుపులకి గిరుపులకి. ఏంటి ఒక రాక్షస సంహారంలాగా ఓ రాక్షస క్రీడ, రాక్షస సంస్కృతి నిన్న తాండవించిందండి. భయమేసింది, ఏమవుతుంది అసలు. ఒకవైపు కార్డుల పంపిణీ జరగకుండా వీళ్ళు అడ్డం పడుతున్నారా? ప్రజలకు కార్డులు పంపిణీ జరుగుతుంటే ఆనందించి సహకరించాల్సిన పార్టీ, అందులో ఆవిడ అనకూడదు కానీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంది చాలా ఏళ్ళు, చేవెళ్ళ చెల్లెమ్మ అంటూ కాంగ్రెస్లో ఉండేది, కాంగ్రెస్ని తిడుతోంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. అటువైపు నుంచి మౌనముద్రలో ఖిన్నులైపోయి వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియకుండా అటువైపు వాళ్ళు ఉన్నారు. మినిస్టర్ల దగ్గర ప్రతి ఒక్కళ్ళు సౌమ్యంగా సద్దుమణుగుతుంది సద్దుమణుగుతుంది.
రెండు గంటలండి, మూడు గంటల పాటు స్తంభించిపోయింది. అసలు స్తంభించడం మాట దేవుడు ఎరుగు. అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బిక్కుమని పరిగెత్తారు జనాలంతా బయటికి, కార్డులొద్దు పాడొద్దు అని చెప్పి. ఆ బయట వాళ్ళు ప్రశాంతంగా ఉండమ్మా, కొంత తగ్గిన తర్వాత ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం వాళ్ళు కానీ చెప్పి వాళ్ళని కూల్ చేసి అక్కడ ఉన్న షామియానాలో కూర్చోబెట్టారు. పైగా దీనికి తోడు వర్షం. మా మామగారిని ఎలా అలా మెల్లగా తీసుకొని నేనే మోసుకొని అలా తీసుకెళ్ళి బయట షామియానాలో కూర్చోబెట్టా. అమ్మ కూర్చోండి, మంచినీళ్ళు కావాలి నాన్న అంది. మంచి నేను చూడలేదు నాన్న ఇలాంటి ఎప్పుడు ఈ ఘోరాలు ఇవి, ఏదో రేషన్ కార్డు తెల్ల బియ్యం కదా చక్కగా హాయిగా తిందాము, బాగుంది అంటున్నారు సన్న బియ్యం అని నేను వచ్చానంది. నిజంగానే ప్రజాసేవ చేసే బోల్డ్ మంది చెప్తున్నారు. నేను ఎన్నో చోట్లకి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంట్లో అన్నం తింటే, ఒక ఫంక్షన్కి వెళ్ళా వివాహానికి, తిన్న తర్వాత సూపర్గా ఉన్నాయి బియ్యం, ఎంత కేజీ అరవయా డెబ్భై అన్న, డెబ్బై ఉచితం అన్న. అదేంటని తెల్ల రేషన్ కార్డు అయ్యా ఇవి అని అన్నారు. అట్లా మంచి మెప్పుదల పొందుతుంటే మరి చూడలేని ఓర్వలేని ఈర్ష్యతనంతోనా ఇది ఏమిటి అని అంటే, నేను ఒక నిజంగా చెప్తున్నానండి, ప్రజాబంధువుని, ప్రజా మనిషిని, అందరి రాముల వారి పెళ్ళికి అందరూ పెళ్లి పెద్దలే. అలాగే జీసస్ మనకి క్రిస్మస్ చేసుకుంటే అందరూ కూడా దాంట్లో పార్టిసిపేషన్, అల్లాకి సంబంధించి రంజాన్ జరిగితే అందరూ. అలాగే అక్కడ ఏమిటి అక్కడ సంక్షేమం అంటున్నారు, ప్రజా సంక్షేమం, తెల్లకారుల పంపిణీ అని బోర్డులు. నా భయం వేసేసిందండి. మా అమ్మగారి ప్రాణం సంగతి వేరు, కొంతమంది రాళ్ళు వేస్తున్నారు, ఇసిరేస్తున్నారు, ఎక్కడ తగులుతాయా మా అమ్మకి. మా అమ్మ లాంటి వయసులో ఉన్న వాళ్ళకి ఎంతోమంది వచ్చారు పాపం, ఎంతోమంది పసిపిల్లల్ని వేసుకొని వచ్చారు. ఎందుకు వేసుకొచ్చారమ్మా పసిపిల్లల్ని అంటే, లేదు ఈ కార్యక్రమంలో చూసి ఆ కార్డులు ఇచ్చిన వాళ్ళకి దండం పెట్టాలని అన్న, మా పేర్లు ఉన్నాయి అందుకని వచ్చాము, ఇంట్లో పిల్లల్ని ఉంచలేక అని చాలామంది చెప్పారు. ఒక జర్నలిస్ట్గా నేను ఒక కుతూహలం కొద్దీ ఇంట్రెస్ట్గా ఒకవైపు మా అమ్మగారిని చూసుకుంటూ అందరిని అడుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు విస్తుపోయారు, ఏమిటి గోల, ఏమిటి అరుపులు, తప్పు కదా కార్లు ఇస్తున్నప్పుడు. సరే ఎట్టకేలకు రెండు గంటలు మూడు గంటలు కా కాల్చి మూడు గంటలు రావణ కష్టం అయిందండి అక్కడ. మొత్తానికి ఎవరైతే ఈ సృష్టికర్త ఉన్నారో ఆవిడ బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వంది మార్గ వంది మా మంది మార్బలంతో చల్లబడిపోయింది వాతావరణం చక్కగా. వాస్తవంగా జరిగింది ఇది. అమ్మయ్య అని అందరూ గాలి పీల్చుకున్నారు. గబగబా గబగబా బిలబిల బిలబిల వచ్చి వాళ్ళ సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. ఈ లోపల రేషన్ కార్డుల పంపిణీ ఏదో జరిగింది కార్యక్రమం, అది వేరే విషయం. చక్కగా భోజనాలు కూడా అరేంజ్ చేశారు. నేను దీని గురించి అనట్లేదండి.
ఏంటి నువ్వు సాధించింది? మూడు గంటల సేపు స్తంభింపజేశావే. మూడు గంటల సేపు నేను బయటికి వెళ్తున్నాను, నేను బయటికి వెళ్తున్నాను, నేను బాయ్కాట్ చేస్తున్నాను అని బయటికి లేదు, అక్కడ లేదు, అక్కడ నిలబడి రెచ్చగొ చాలా తప్పు కదా. నువ్వు అందులో ప్రజాప్రతినిధివి, నువ్వు ఒక ఎమ్మెల్యేవి ఆ నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గం ప్రజలంతా సంక్షేమం కదా. ఎందుకని అది అది చేయాలా? ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. రేపు మీ పార్టీ ఉన్నప్పుడు మీరు చేశారు కదమ్మా. ఏంటిది ఈ పరిస్థితి? గందరగోళం సృష్టించారు, బైఠాయింపులు చేశారు, ఇష్టం వచ్చినట్టు కుర్చీలు ఎత్తి ఎగిరేశారు. బీభత్సం. ఎంతమంది ముసలి వాళ్ళ ఉసురు తగులుతుందో నాకు తెలియదు కానీ నిన్న చాలామంది తిట్టుకున్న వాళ్ళే లేరు. ఏంటి చక్కగా కార్లు ఇద్దామా ఇస్తారని చెప్పి మేము వస్తే ఏంటి గొడవలు, ఏంటి ఇలా దిమ్మడి పోని ఎవరు కారకులో తెలియదు కానీ ఎందుకమ్మా ఈ గొడవలు మాకు, ఎందుకమ్మా మేము బతుకున్నది అని చెప్పి అరవై ఐదేళ్ళు ఆవిడ ఏడి చేసేసింది. వెళ్ళిపోదాం రా, ఇంటికి వెళ్ళిపోదాం అని. సో ప్రజాస్వామ్యం, ప్రజా సంక్షేమం, ప్రజా సంక్షోభమైన రోజున నిజంగా చెప్పాలంటే ప్రజా సంక్షేమం ఖూనీ అయిన రోజున నిన్న అనిపించిందండి నాకు ఆ పరిస్థితులు చూసి. చివరికి మా మా అమ్మగారి పేరు పిలిచారు, ఆయన రేషన్ ఆ షాపు వాడు వచ్చాడు, పైకి తీసుకెళ్తే మా అమ్మ తెగ సంబరపడిపోయింది ఆ కార్డు తీసుకొని. ఆ తెగ సంబరపడింది. అధికారులు అందరి పక్కన నిలబడి ఫోటో తీయించి వాళ్ళు, మా అమ్మగారు వచ్చారు, పెద్దవాడు ఎనభై ఐదేళ్ళు ఆవిడని ఒక శాలువా కప్పి మెల్లిగా పంపించారు. నిజంగా జరిగింది. తర్వాత నువ్వేం సాధించావు? నువ్వు అరుపులు అర్పించావు, నీ గొడవలు గొడవలు క్రియేట్ చేసావు, ఏమైంది? ఏం సాధించావు నువ్వు అసలు? ఎందుకు మోటివేషన్ ఏంటి? సభ జరగకూడదనా? రేషన్ కార్డుల పంపిణీ జరగకూడదనా? అసలు ఏంటో నాకు అర్థం కాలేదండి. గందరగోళం. న్యాయబద్ధంగా అక్కడ ఏదైనా డిస్కషన్ జరుగుతుంటే న్యాయబద్ధంగా ఏదైనా అయితే మనం సహకరించాలి. ఊళ్ళో రాముల వారి పెళ్ళంటే ఊళ్ళో వాళ్ళందరూ ఎట్లా అయితే ముందుకు వస్తారో అలాగే ఇది ఒక కళ్యాణం లాగా జరుగుతుంది. చక్కగా రేషన్ కార్డులు అందరికీ బీదా బిక్కి లేదండి, మధ్యతరగతి ఉన్నత వర్గం ప్రతి వాళ్ళు తీసుకున్నారండి నిన్న రేషన్ కార్డులు. రేషన్ కార్డు వలన బియ్యం, సన్న బియ్యం గురించి డిస్కషను, దాంతోపాటు ఆరోగ్యం ఐదు లక్షల రూపాయలు ఏవో ఇదివరకు చులకన భావం ఉండేది రేషన్ కార్డులు అనగానే చౌక ధరల దుకాణం ఉంటే చౌకగా చూసేవాళ్ళం. ఈ రోజున చౌక ధరల దుకాణానికి డిగ్నిటీ పెరిగింది. బియ్యం ఇస్తుంటే బారులు తీరు నిలబడుతున్నారు, నూనె ఇస్తే బారులు తీరు నిలబడుతున్నారు, ఏదైనా సరే బారులు తీరు మొగాళ్ళు ఉద్యోగాలకు వెళ్లకుండా నుంచున్నారు. చక్కగా జరుగుతున్నప్పుడు సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అని దీవించుకోవాల్సిన వాళ్ళం మనం ద్వేషించుకోవటం ఏంటి?
ఇప్పుడు గందరగోళం సృష్టించబడి సభను స్తంభింపజేసి నీ ఉద్యమకారులను, నీ అనుచరులను, నీ అసురగణాన్ని అక్కడ కూర్చోబెట్టి దౌష్ట్యానికి దిగుతూ బైఠాయింపులు చేస్తే ఏంటమ్మా ఇదేమన్నా పద్ధతేనమ్మా మహాతల్లి? నువ్వు కూడా ఆ పార్టీ నుంచి వచ్చిన దానివే, ఆ తాను ఆ తాను నుంచి పుట్టిన దానివే కదా అనిపించింది నాకు. గందరగోళం గందరగోళం చేసి బయటకు వెళ్ళి మళ్ళీ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ జరుగుతుంటే రాళ్ళు విసిరేశారు, అద్దాలు పగిలిపోతాయని భయం వేసి. ఇంత విపత్కర పరిస్థితి నేను చూడలేదండి ప్రజాస్వామ్యంలో. మరి ముందు ముందు ఎలాంటి విపత్కర పరిస్థితులు మనం చూడాలో. రేషన్ కార్డుల పంపిణీ అంటే జనాలు అమ్మో మన అక్కడ జరిగింది కదా ఇంకా ఎక్కడ జరగదు అనే ఆలోచనతో వెళ్లకుండా ఉంటారో తెలియదు. ఇళ్లకే వచ్చి రేషన్ కార్డులు ఇస్తే తెల్ల రేషన్ కార్డులు ముసలి వాళ్ళకి, ముతక వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ గొడవలు లేకుండా ప్రశాంతంగా గడిచిపోతుందేమో. ఒక్కసారి రాజకీయ నాయకులు, పార్టీ నేతలు, యువ నేతలు, అధికార గణం అందరూ ఆలోచించండి దయచేసి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.